గెలిస్తేనే మాకు బుక్కెడు బువ్వ, లేకపోతే కంపల బస్ చచ్చిపోతాం మేము. నీళ్ళు లేవు, నిప్పులు లేవు, తింటానికి బువ్వ లేదు, ఏది లేదు మాకు. నువ్వే రావాలి కేసీఆర్ సారు, నువ్వు ఎక్కడ ఉన్నా రావాలి. మా బట్టి టీవీలో ఎక్కించి నేను ఉంటా, ముషంపల్లినే ఉంటా. నా పేరు చదువు, నా పేరు ఇగో మల్లయ్య, గణ్యమైన మల్లయ్య, ముషంపల్లి ముషంపల్లి గణ్యమైన మల్లయ్యకి తన్నడని నువ్వు ప్రతి ఒక్కదానికి పేరు అలా తీయాలి. నువ్వు వచ్చినాకనే పచ్చడి బువ్వ తిన్నాం, సంతోషం. బోకుండా కాడికి పోతే సంతోషం ఉంది, సలకలకు వస్తే కుషాలు ఉంది. ఇలా చలకలు మొత్తం మేకలు మేస్తున్నాయి, తోటలు మేకలు మేస్తున్నాయి. కడుపు గుద్దుకుంటున్నా, మందు పోసుకున్నా సావనా అనిపిస్తుంది. ఇవాళ నా చిన్న చిన్న కూనలు, నా కొడుకు చచ్చిపోయిండు. ఈ నేను ఒక్కని ముసలోని, నేను ఎట్ట బతకాలి, నా కోడి పెట్టాలి పట్టె బువ్వ అని దేవులాట అనిపిస్తుంది సార్ నాకు. నీకు నేను ఓటేయకపోతే మాట, నేను 10 మందిని తీసుకొచ్చి నీకు ఓటేపిస్తాను, నువ్వే గెలవాలి నాయన, నువ్వే గెలవాలి.